థియేటర్లలో సినిమాలు చూడని వారికి ఓటీటీలు వరంగా మారాయి. ఇంట్లోనే కూర్చొని సినిమాలను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అటువంటి వారి కోసం రానున్న రోజుల్లో కొన్ని సినిమాలు అలరించేందుకు ఓటీటీ సంస్థలు సిద్ధమయ్యాయి. సమ్మర్ను దృష్టిలో పెట్టుకుని డిజిటల్ ప్రేక్షకులకు వినోదాన్ని అందించేందుకు కొత్త కొత్త సినిమాలతో ముందుకొస్తున్నాయి. ఆ వరుసలో ముందుంది ఆహా సంస్థ. థియేటర్లలో విడుదలైన సినిమాలలో మంచి వాటిని కొనుగోలు చేసి తమ సంస్థ ద్వారా స్ట్రీమింగ్ చేస్తోంది. అదేవిధంగా ఇతర భాషల్లో మంచి హిట్ సినిమాలను కూడా కొనుగోలు చేస్తోంది. వాటిని తెలుగులో డబ్బింగ్ చేసి ప్రేక్షకులకు అందిస్తోంది. మే 6 నుంచి అటువంటి సినిమా ఒకటి అందుబాటులోకి రానుంది. మలయాళంలో కొన్నేళ్ల క్రితం విడుదలై సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న ఓ సినిమాను ప్రస్తుతం తెలుగు ప్రేక్షకులకు అందించనుంది. దొంగాట అనే పేరుతో మే 6 నుంచి స్ట్రీమింగ్ కానుంది. పుష్ప సినిమాలో పోలీస్ అధికారి పాత్రలో మెప్పించిన తమిళ నటుడు ఫాహద్ ఫజీల్ ఈ దొంగాట సినిమాలో ప్రధాన పాత్ర పోషించాడు. బస్సులో ప్రయాణిస్తున్న ఓ మహిళ నుంచి బంగారు గొలుసు దొంగతనం చేస్తాడు, పట్టుబడతాడు. పోలీసులు రంగప్రవేశం చేస్తాడు, అతడిని విచారిస్తారు. బంగారు గొలుసు పోగొట్టుకున్న మహిళకు దొంగకు మధ్య జరిగే సంభాషణలు ఈ సినిమాకు హైలైట్ గా ఉంటాయని ఈ సినిమా తమిళ వర్జన్ చూసిన ప్రేక్షకులు చెబుతున్నారు. 2017లో కేరళ వ్యాప్తంగా విడుదలైన ఆ సినిమా హిట్ టాక్ తెచ్చుకోవటంతో పాటు కలెక్షన్ల వర్షం కూడా కురిపించింది. అవార్డుల పంట పండించింది. ఉత్తమ మలయాళ చిత్రంగా నేషనల్ అవార్డు దక్కించుకుంది. ఈ సినిమా తెలుగు వర్జన్ మే 6 నుంచి ఆహా ద్వారా స్ట్రీమింగ్ కానుంది. పుష్ప సినిమా ఏ రేంజ్ లో విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో అనేక డైలాగులు ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉన్నాయి. హీరో ప్రదర్శించిన మేనరిజమ్స్ కూడా అన్ని ప్రాంతాల ప్రేక్షకులని కట్టిపడేశాయి. ఈ సినిమా చివర్లో వచ్చే ఓ పోలీసు అధికారి పాత్ర కూడా ప్రేక్షకులపై చెరగని ముద్ర వేసింది. ఆ పోలీసు అధికారి పాత్ర చేసింది ప్రముఖ మలయాళ హీరో ఫాహద్ ఫజీల్. ఆ పాత్ర ద్వారా తెలుగు సినీ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఫాహద్ ఫజీల్ గతంలో నటించిన చిత్రాలపై ప్రజల్లో ఆసక్తి పెరిగింది. సరిగ్గా ఇటువంటి సమయంలో ఆహా సంస్థ రంగప్రవేశం చేసింది. ఫాహద్ ఫజీల్ హిట్ మూవీని తెలుగు ప్రేక్షకులకు అందించే పనిలో పడింది. 2017లో ఫాహద్ ఫజీల్ నటించిన తొండిముతలం దీక్ష సాక్ష్యం అనే సినిమా డబ్బింగ్ హక్కులను కొనుగోలు చేసింది. డబ్బింగ్ కార్యక్రమాలను పూర్తి చేసింది. మే నుంచి తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకురానుంది. తెలుగు సినిమాలు, తెలుగు డబ్బింగ్ సినిమాలతో సినీ ప్రియులను ఎంటర్టైన్ చేస్తున్న ఆహా ఇంగ్లీష్ సినిమాలను కూడా తెలుగు ప్రేక్షకులకు అందించనుంది. తెలుగులోకి డబ్బింగ్ చేస్తున్న సూపర్ హిట్ మూవీస్ త్వరలో ఆహాలో స్ట్రీమింగ్ కానున్నాయి. మే నెలలో ఏకంగా 30 హాలీవుడ్ సినిమాలను తెలుగు ప్రేక్షకులకు అందించనుంది. ఈ 30 హాలీవుడ్ సినిమాలు కూడా తెలుగులోనే స్ట్రీమింగ్ కానున్నాయి. వాటి జాబితాను ఆహా సంస్థ విడుదల చేసింది. గతంలో విడుదలై సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న Anaconda, Terminator, Salt, Men in Black series, Resident Evil, Spider Man సిరీస్లతో పాటు మరికొన్ని అద్భుతమైన సినిమాలను తెలుగు ప్రేక్షకులకు అందించనుంది. ఈ సినిమాలన్నీ ఎప్పటి నుంచి స్ట్రీమింగ్ కానున్నాయో త్వరలోనే తెలియనుంది. కేవలం సినిమాలు మాత్రమే కాకుండా వివిధ కార్యక్రమాల ద్వారా కూడా వినోదాన్ని అందిస్తోంది ఆహా సంస్థ.
యాంకర్ ప్రదీప్ తనదైన శైలిలో నడిపిస్తూ ఆహ్లాదపరుస్తున్న కార్యక్రమం సర్కార్. ఈ ప్రోగ్రాం సీజన్ 1 గతంలో స్ట్రీమింగ్ అయి విజయవంతమైంది. తాజాగా సీజన్ 2 ప్రారంభమైంది. ఒక ఎపిసోడ్ ఇప్పటికే స్ట్రీమింగ్ అవుతోంది. మే 6న రెండో ఎపిసోడ్, మే 13న మూడో ఎపిసోడ్ ప్రసారం కానుండగా మే 20, మే 27న నాలుగవ, ఐదవ ఎపిసోడ్లు స్ట్రీమింగ్ కానున్నాయి. యాంకర్ ప్రదీప్ తన సహజ శైలిలో వీక్షకులను ఆకట్టుకుంటున్న ఈ షో మంచి ఆదరణ పొందుతోంది. ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న ఇండియన్ ఐడల్ తెలుగు కార్యక్రమం సరికొత్త పంతాలో సాగుతోంది. ప్రేక్షకులకు వినోదాన్ని అందిస్తోంది. ప్రతి శుక్రవారం, శనివారం రాత్రి 9 గంటలకు కొత్త కొత్త ఎపిసోడ్లు ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు 20 ఎపిసోడ్లు పూర్తయ్యాయి. ఈ వారం మణిశర్మ షో స్పెషల్గా ప్రసారం కానుంది. మే 6, మే 7 తేదీల్లో మెలోడీ బ్రహ్మ పాల్గొనే కార్యక్రమం ఎలా ఉండనుందో అనే కుతూహలం ప్రేక్షకుల్లో మొదలైంది. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఈ షోను నడిపిస్తున్న తీరు ప్రశంసలు అందుకుంటోంది. నిత్యా మీనన్ ఈ షోకు స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తోంది.